జై స్వరాజ్, జై స్వరాజ్, ఈ రోజు Jai Swaraj ట్రేడ్ యూనియన్ కౌన్సిల్ ఆధ్వర్యంలో మరి నా పేరు ఇంజ గణేష్, జేఎస్టీసీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్.
జై స్వరాజ్, జై స్వరాజ్.
మరి పార్టీ అధిష్టానం మేరకు మరి ఈ రోజు జాతీయ అధ్యక్షులు కాసాని శ్రీనివాస్ గౌడ్, రాష్ట్ర అధ్యక్షులు గోల్కొండ రత్నం గారి ఆదేశాలతో మరి ఈ రోజు మనకు కార్మికులకు జరగబోయేటువంటి అన్యాయాలను మరి ఏకతాటిగా ప్రతి ఒక్క సంఘాలు కలిసిమెలిసి మరి ఇందిరా పార్క్ లో జరగబోయే అన్యాయాలను వాళ్ళు నిలదీసి మరి గవర్నమెంట్ అడగడానికి ఈ రోజు కదిలి వచ్చాము. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాష్ట్ర కార్మికులు చేసే అన్యాయాలను మరి ఎందుకు చేస్తున్నాయి అన్యాయాలు? మరి కార్మికులు ఏం చేసి తప్పు చేశారు? మరి కార్మికులతో మీరు గెలవలేదా? కార్మికులకు మరి న్యాయం వద్దా? మరి కాబట్టి దయచేసి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ప్రజల యొక్క ఆకాంక్షలను మరి నెరవేర్చాలని కోరుకుంటూ ప్రతి ఒక్క జేఎస్టీయూసీ, మరి ఏఐటీసీ ప్రతి ఒక్క సంఘాలతో కలిసిమెలిసి ఈ రోజు మరి ధర్నా కార్యక్రమంలో పాల్గొని అందరికీ మద్దతు తెలుపుతున్నాం.